Hello friends, welcome back to our channel Swathi's world. Total fifteen days ట్రిప్లో డే వన్ కంప్లీట్ అయిపోయింది. కనకదుర్గ అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ డే శ్రీకాళహస్తికి వెళ్ళాము. అండ్ ఇక్కడ మార్నింగ్ సన్ రైజ్ చూసేయండి, షూట్ చేశాను. చాలామంది సన్ రైజ్ చూడడానికి ఇష్టపడుతుంటారు కదా, సో అందుకే షూట్ చేశాను, చూసేయండి. అండ్ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్గా ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ అయితే స్టార్ట్ అయ్యాము మేము. డే వన్ కంప్లీట్ అయిపోయింది. డే టూ వచ్చేసి శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ యారో మార్క్ ఇచ్చాను చూడండి, అక్కడ భక్త కన్నప్ప టెంపుల్ ఉంటుంది పైన, కింద వచ్చేసి శ్రీకాళహస్తీశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో మేము ఇంకా లేట్ చేయకుండా దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే చూసేయండి, ఆలయ ప్రాంగణం అంతా చాలా చాలా బాగుంది. మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఓల్డ్ పిక్ కూడా ఇచ్చాను చూడండి. శ్రీకాళహస్తిలో స్వామివారు వాయులింగ రూపంలో ఉంటారు. ఆ స్వామివారి నుంచి వచ్చే శ్వాసకి దీపాలు కదలాడుతూ ఉంటాయంట, ఇక్కడ చెప్తూ ఉంటారు, చూసేయండి. టెంపుల్ లోపలికి ఫొటోస్ అలో ఉండదు కాబట్టి ఫొటోస్ అయితే పెట్టాను, చూసేయండి. శ్రీ అంటే స్పైడర్, హస్తి అంటే ఎలిఫెంట్, కాల అంటే స్నేక్. ఈ మూడు క మూగజీవాలు స్వామివారిని ఎంతో భక్తితో పూజించేవంట. సో ఇలాంటి స్టోరీస్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఉంది. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. శివుడు తనను ఆపి మోక్షం ఇవ్వడానికి ముందు కన్నప్ప లింగం నుండి ప్రవహించే రక్తాన్ని ఆపడానికి తన రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న ప్రదేశంగా చెప్పబడింది. తిరుపతికి థర్టీ సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీకాళహస్తి ఆలయం పంచభూత స్థలాల్లో ఒకటైన వాయులింగానికి ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని సూచిస్తుంది. ఈ ఆలయాన్ని రాహుకేతువుల క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరి పరిగణిస్తారు. ఇక్కడ పాతాళ గణపతి టెంపుల్ కూడా ఉంటుంది శ్రీకాళహస్తిలో. ఇక్కడ కూడా దర్శనం కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి శ్రీకాళహస్తీశ్వరుడు అని ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ ఆలయము ఐదవ శతాబ్దంలో నిర్మించబడింది. బయటి ఆలయము పదకొండవ శతాబ్దంలో రాజేంద్ర చోళులు, విజయనగర రాజులచే నిర్మించబడింది. వాయు రూపంలో శివుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా పూజింపబడతాడు. శ్రీకాళహస్తీశ్వర స్వామి స్వయంభువు. శ్రీ అనగా సాలెపురుగు, కాల అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జంతువులు శివభక్తి వలన సాముజ్యం పొంది శివు శివునిలో కలిసిపోయినవి. అందువలన ఇచ్చట స్వామివారిని శ్రీకాళహస్తీశ్వరుడు అని, ఈ పురమునకు శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. సాలెపురుగు శివ సాముజ్యం. కృతయుగంలో చలది పురుగు తన శరీరం నుంచి వచ్చు సన్నని దారంతో కొండపైనున్న శివుడికి గుళ్ళు, గోపురాలు, ప్రాకారములు కట్టి శివుని పూజించుచుండెను. ఒకనాడు శివుడు పరీక్షింపదలచి అక్కడ మండుతున్న దీపములు తగిలి సాలీడు రచించిన గుడి గోపురములను తగ తగలబడిపోయేటట్లు చేసెను. ఇది చూసిన సాలీడు దీపమును మృంగుటకు పోగా శివుడు ప్రత్యక్షమై దాని భక్తికి మెచ్చి వరము కోరుకొమనెను. సాలీడు మరలా జన్మ లేకుండా చేయమని కోరెను. శివుడు అందుకు సమ్మతించి తనలో ఐక్యం చేసుకున్నాడు. నాగుపాము ఏనుగు శివారాధన చేసి తరించుట ఏనుగు పాముల కథ త్రేతాయుగమున జరిగినది. ఒక పాము పాతాళం నుంచి పెద్ద పెద్ద మణులను తెచ్చి ప్రతిదినము శివలింగమునకు పూజ చేసి పోవుచుండెను. త్రేతాయుగం ముగిసిన తర్వాత ద్వాపర యుగం వచ్చింది. అప్పుడు ఏనుగు శివలింగమును సేవించేది. రోజు ప్రతిరోజు స్వర్ణముఖి నదీ తీరం నుంచి తొండంలో నీళ్లు తీసుకొచ్చి శివుని పైన అభిషేకం చేసేది. ఒకనాడు సర్పము, సాలీడు, ఏనుగు మూడు ఎదురవుతాయి. ఒకటికొకటి నేనంటే నేనని పూజ చేయడానికి సిద్ధమవుతాయి. ఆ పోరాటంలో ఏనుగు తొండంలో దూరిన పాము శ్వాస ఆడక ఏనుగు చనిపోతుంది. తొండంతో అటు ఇటు కొట్టడం వల్ల పాము చనిపోతుంది. ఇవి రెండు సాలీడు మీద పడి పడడం వల్ల సాలీడు చనిపోతుంది. సో శివుడు ప్రత్యక్షమైపోయి, ఈ పోరాటం చూసిన శివుడు ప్రత్యక్షమైపోయి మూడు మూగజీవాలైన వాటి భక్తికి మెచ్చి శివుడు తనలో ఐక్యం చేసుకుంటాడు. అందువల్ల శ్రీకాళహస్తీశ్వరుడు అని పేరు వచ్చింది స్వామివారికి. అండ్ భక్త కన్నప్ప కూడా స్టోరీ ఉంది. భక్త కన్నప్పను తిన్నడు అంటారు. అర్జునుడి మరో రూపమే భక్త కన్నప్ప. సో ఆ స్టోరీ కూడా తెలుసుకుందాం. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చాక ఇక్కడ దేవతామూర్తులు కనిపించారు, చూసేయండి. ఇక్కడ ఇత్తడి విగ్రహాలు, వన్ గ్రామ్ గోల్డ్ విగ్రహాలు అండ్ దీపాలు, రకరకాల దీప ప్రమిదలు అండ్ ఎలిఫెంట్స్, గోమాత ఇలాంటి రకరకాలుగా ఉన్నాయి. చాలా పెద్దవి సైజులో ఉన్నాయి. వన్ ఇంచ్ సైజ్ నుంచి వన్ ఫీట్ హైట్ వరకు కూడా ఉన్నాయి, చూసేయండి. రాధాకృష్ణుల విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అన్నీ చక్కగా, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు అన్నీ ఉన్నాయి, చూసేయండి. మీరు వచ్చినప్పుడు కూడా తీసుకుంటారు కదా. నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. అవి చిన్న చిన్న విగ్రహాలు తీసుకున్నాను. వన్ ఇంచ్ లోపే ఉండాలంటారు కదా పూజ చేయడానికి ఇంట్లో, అందుకే నేను ఆ సైజులో తీసుకున్నాను.
శివలింగము, గణపతి, లక్ష్మీ అమ్మవారు మూడు విగ్రహాలు అయితే తీసేసుకున్నాను. మీరు వచ్చినప్పుడు కూడా ఆడవాళ్ళకి ఇష్టమైనవి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇక్కడ సో మెనీ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ షాప్లో, చూసేయండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి అండ్ స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, అందుకే చూపిస్తున్నాను. మీరు వచ్చినప్పుడు కూడా తీసుకుంటారని. అండ్ ఇయర్ రింగ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే బ్యాంగిల్స్ హ్యాంగింగ్తో ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయి, చూసేయండి. ఇప్పుడైతే భక్త కన్నప్ప స్టోరీ అయితే విందాము. పురాణాల ప్రకారం మహాశివుడికి అరవై మూడు మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో తిన్నడు ఒకడు. తర్వాత కాలంలో ఆయనే కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఓ బోయవాడు, నాస్తికుడు. ఆయన ఓ గ్రామంలో జన్మించాడు. ఆయన అర్జునుడి అవతారం. ఒకానొకప్పుడు అర్జునుడు శివుని కోసం గొప్ప తపస్సు చేశాడు. అర్జునుడిని పరీక్షించాలనుకున్నాడు. అర్జునుడి తపస్సుకి భంగం కలిగించాలని ఓ అడవి పందిని పంపించాడు శివుడు. సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన శివుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ మొదలైంది. మొత్తానికి అర్జునుడి పట్టుదల ప్రయత్నానికి మెచ్చిన శివుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనమిచ్చాడు. అర్జునుడిని రెండు వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు మొదటిగా పాశుపతాస్త్రాన్ని కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించవల ఉపయోగించగలవని అర్జునుడికి చెప్పాడు. ఆ తర్వాత ఆ అస్త్రం తిరిగి మహాశివుని వద్దకు చేరుతుంది. రెండవది మోక్షం. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరాడు. కానీ అందుకు శివుడు అంగీకరించలేదు. నీకు ఈ జన్మలో మోక్షం ప్రసాదించలేను, నువ్వు మోక్షం పొందాలంటే మరో జన్మ ఎత్తాలని చెప్పాడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించాడు. తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడో ఇప్పుడు చూద్దాం. ఒకసారి తిన్నడు శ్రీకాళహస్తి సమీపంలోని అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అడవి పంది కనిపిస్తే దాన్ని వేటాడి తినడానికి కాల్చుకున్నాడు. అతను కాళ్ళు కడుక్కొని ఆ కాల్చిన పంది మాంసం తినాలని అనుకున్నాడు. చేతిలో పందిని పట్టుకొని నీళ్ల కోసం చుట్టుప్రక్కల వెతుకుతుండగా అతనికి పూలతో అలంకరించిన ఒక శివలింగం కనిపించింది. చాలా కాలం నుంచి శివుడికి ఎవరూ నైవేద్యం పెట్టడం లేదని భావించిన తిన్నడు తన దగ్గరున్న పంది మాంసం పెట్టాలని అనుకున్నాడు. అంతలోనే మళ్ళీ స్నానం చేయకుండా శివుడు ఎలా తింటాడు అని ఆలోచిస్తూ పక్కన పక్కన ఉన్న సరస్సు దగ్గరికి వెళ్ళాడు. చేతుల్లో పంది మాంసం ఉండటంతో నోటితో నీటిని తీసుకొని శివలింగం దగ్గరికి వచ్చాడు. కాలికున్న చెప్పులతో శివలింగం మీదున్న పూలను పక్కన పెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగంపై పోస్తాడు.
పూలను ఆకులను తెచ్చి శివునికి అలంకరించాడు. తర్వాత తన వద్దనున్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. దాన్ని శివుడు ఆరగించాడు. అప్పటి నుంచి తిన్నడు ప్రతిరోజు అలాగే చేయడం మొదలుపెట్టాడు. అయితే శివుడు పంది మాంసం తినడం వెనుక ఒక కథ ఉంది. అప్పట్లో సుందర శ్రీరాస అనే రాక్షసులు ఉండేవారు. వారు శివుని కోసం గొప్ప తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రసాదించమని కోరారు. అప్పుడు శివుడు వచ్చే జన్మలో మీరు అడవిలో జంతువుల్లా జన్మిస్తారని చెప్తాడు. వేటగాడు జంతువు శివ రూపంలో ఉన్న వారిని వేటాడి ఆ మాంసాన్ని శివునికి నైవేద్యంగా పెడతాడు. అప్పుడు శివుడు ఆ మాంసం తినడం వల్ల వారికి మోక్షం కలుగుతుంది. అందుకే శివు శివుడు తిన్నడు పెట్టిన ఆహారాన్ని తిన్నాడు, మాంసాన్ని తిన్నాడు. శివగోచర అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. శివుడు మాంస శివుడు మాంసం తిన్నాడని, శివుడికి నోటితో తెచ్చిన నీటితో పూజ జరిగిందని, శివలింగం మీదున్న పూలు కాలి చెప్పులతో తీయబడ్డాయని తెలుసుకొని శివగోచర బాధపడ్డాడు. ఆ బాధని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన తలని శివలింగానికి కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు అలా చేయకు అని శివుడు అన్నాడు. కాసేపు అలా పక్కన దాక్కొని వేచి చూడు అని ఒక మాట వినిపించింది. అది విన్న శివగోచర శివలింగం వెనుక దాక్కున్నాడు. కొంచెం సేపటికి తిన్నడు రోజులాగానే చేతిలో మాంసం, నోట్లో నీళ్లు మరియు పూలతో వచ్చాడు. పూలతో అలంకరించిన తర్వాత తాను తెచ్చిన పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. కానీ శివుడు ఈరోజు ఎందుకు తినట్లేదని అనుకుంటూ బాధగా శివలింగం వైపు చూశాడు. శివలింగం ఒక కంటిలో నుంచి రక్తం రావడం గమనించిన తిన్నడు వెంటనే తన కంటిని పీకి రక్తం వస్తున్న శివుడి కంటికి దగ్గరగా పెట్టాడు. ఆ తర్వాత శివలింగం మరో కంటి నుండి కూడా మరో కంటి నుండి కూడా రక్తం రావడం మొదలైంది. అప్పుడు తిన్నడు తన రెండో కంటిని కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. కానీ తన రెండో కంటిని కూడా తీసేస్తే పూర్తిగా గుడ్డివాడిని అవుతానని, అప్పుడు తన రెండో కంటిని ఎక్కడ పెట్టాలో కనిపించడం కనిపించదు అని ఆలోచించి ముందుగా తన కాలిని రక్తం కారుతున్న శివలింగం రెండో కన్ను దగ్గర ఉంచి తన రెండో కంటిని పీకబోతుండగా అతని భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై తిన్నడికి కంటిని తిరిగిచ్చి చూపు ప్రసాదించాడు. ఇదంతా శివలింగం వెనుక ఉండి చూసిన శివగోచర తిన్నడిని భక్ తిన్నడి భక్తి చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఎంత గొప్ప భక్తుడో తెలుసుకున్నాడు. అలా తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థం. శివభక్తుల కథ విన్నా చదివినా శివానుగ్రహం కలుగుతుంది. Please do like, share, subscribe to our channel. Thank you.